హాయ్ అండి, welcome to Manjula rayachoti YouTube channel. ఇంతకుముందు వీడియోస్లో మనం కొమ్మ కనకంబరాలు రూటింగ్ హార్మోన్తో పెట్టుకున్నాం కదండి. మనకు చాలామంది రూటింగ్ హార్మోన్ గురించి అయితే కామెంట్లు అడిగారండి. రూటింగ్ హార్మోన్ లేకుండా కూడా మనం కొమ్మ కనకంబరాలను ఈజీగా ప్రాపగేషన్ అనేది చేసుకోవచ్చండి. అయితే సాయిల్ మిక్సింగ్ అనేది కరెక్ట్గా మనము చేసుకున్నట్లయితే కొమ్మలను ఈజీగా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. కనకాంబరం మొక్కలే కాదండి, మనము ఏ మొక్కలు కొమ్మలు నాటుకున్నా కూడా ఈజీగా బ్రతకాలంటే మనకు సాయిల్ మిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి.
మీరు
ఇక్కడ చూస్తున్న కొమ్మ కనకాంబరాల మొక్కలండి. వీటి గురించి అయితే నేను ఆల్రెడీ వీడియో అలాగే సాయిల్ మిక్సింగ్ అన్నీ కూడా వీడియోలోనే ఒకసారి చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ కనకాంబరం మొక్కలు నాటుకునేటప్పుడు సాయిల్ని ఏ విధంగా కలుపుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను. ఒకసారి ఈ వీడియోలో అయితే చెక్ చేయండి.
ఇప్పుడైతే
అదేవిధంగా పెద్ద టబ్స్లో మనము మొక్కలు నాటుకునేటప్పుడు కుండి వెయిట్ లేకుండా మనము మొక్కలు ఏ విధంగా నాటుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. ఇక్కడ నేను కుండికి అడుగు బాగాన అలసందల పొట్టు అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర చెనక్కాయ పొట్టు ఉన్నా వరి పొట్టు ఉన్నా కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, ఎర్రగడ్డ పొట్టు, తెల్లగడ్డ పొట్టు, అలాగే బనానా పీల్స్, ఇలా ఇవి కూడా కింద ఇలా అడుగు భాగాన వేసుకోవచ్చండి. ఈ పైన మనము మనం కలిపి పెట్టుకున్న మట్టినంతా వేసుకోవాలండి. ఈ మట్టిలో నేను ఆవు పేడ అలాగే కోకోపీటు మట్టి మూడు కలిపి ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. ఈ సాయిల్ని ఏ విధంగా మిక్సింగ్ చేసుకోవాలో నేను ఇంతకుముందు వీడియోలో అయితే చూపించానండి. ఒకసారి ఆ వీడియో చూసినట్లయితే మీకు సాయిల్ని ఏ విధంగా కలుపుకోవాలో అర్థమవుతుందో చూడండి. కుండి ఎంత వెయిట్లెస్గా ఉందో మీకు ఈ వీడియోలో అయితే నేను సాయిల్ మిక్సింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపించానండి. కాగడా మళ్ళీ అయితే నేను సాయిల్ మిక్సింగ్ చేసి మొక్క నాటి చూపించానండి. ఒకసారి అది చూసారంటే మనం సాయిల్ని ఏ విధంగా కలుపుకోవాలో మీకు అర్థమవుతుంది. ఇలా పెద్ద టబ్స్లో మొక్కలు నాటుకోవాలన్నప్పుడు మట్టి ఒక్కటే వేసినట్లయితే ఎక్కువ వెయిట్ వచ్చేస్తుందండి కుండి. అలా కాకుండా ఇలా కిచెన్ వేస్ట్ కానీ వరి పొట్టు కానీ అడుగు బాగానే వేసుకొని సాయిల్ వేసుకున్నట్లయితే ఈ మట్టితో పాటు ఆ కిచెన్ వేస్ట్ కూడా అంతా డైల్యూట్ అయిపోతుందండి. మొక్కకు కూడా మంచి హెల్దీగా వస్తాయి. అంతేకాదండి, ఈ మట్టిలో కోకోపీటు, ఆవు పేడ అలాగే ఈ మట్టి మూడు కలపడం వల్ల కుండి వెయిట్లెస్ రావడమే కాదు, మొక్క కూడా చాలా హెల్దీగా వస్తుంది. ఈ విధంగా మట్టి నింపుకున్నాక ఈ మట్టిని వాటర్తో బాగా తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్నాక మనం తెచ్చుకున్న ఏ కొమ్మలైనా సరే, అవి మందారాలు, కనకాంబరాలు, చామంతులైనా సరే మొక్క నాటుకునే వైపు ఈ విధంగా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలండి. కింద ఆకులు రెండించులు ఉండే విధంగా అయితే ఆకులు తీసివేయాలి. ఈ విధంగా అయితే మనము కొమ్మలను నాటుకోవాలి. చూడండి, కింద ఆకులు అయితే తీసేస్తున్నాను. కింద కొమ్మ అయితే క్రాస్గా కట్ చేశాను. ఇది ఇలా నేను రూటింగ్ హార్మోన్ లేకుండానే నాటుకుంటున్నానండి. మీకు ఇంతకు ముందు అయితే రూటింగ్ హార్మోన్తో చూపించాను కదా. ఇలా నాటుకున్నా కూడా మనకు మొక్కలు అనేది ఈజీగా బతుకుతాయండి. చూడండి, నేను ఇక్కడ రూటింగ్ హార్మోన్ లేకుండానే నాటుకుంటున్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్ విలేజ్లో అయితే కనకాంబరం కొమ్మలు అలాగే చామంతి కొమ్మలు అయితే తెచ్చుకున్నానండి. నేను ఈవినింగ్ నాటుకుంటున్నాను. మీరు కొమ్మల ద్వారా మొక్కలు నాటుకోవాలన్నప్పుడు కొమ్మలు తెచ్చుకున్న వెంటనే నాటినట్లయితే మొక్కలు బాగా వస్తాయండి. ఇక్కడ నేను మార్నింగ్ తెచ్చి ఈవినింగ్ నాటుతున్నాను.
ఇదే
ఈ విధంగా నేను డిసెంబర్ కొమ్మలు కూడా నాటానండి.
మూడు కొమ్మలు నాటినప్పుడు నాకు ఒక కొమ్మే బతికింది. వీటిలో కూడా నాకు అన్నీ వస్తాయనేది అయితే నమ్మకం లేదండి.
డి
వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మనకి ఎన్ని మొక్కలు వచ్చాయి మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా అయితే నేను కొమ్మలన్నీ నాటుకుంటున్నానండి. వీటిలో నేను చామంతి కొమ్మలు కూడా నాటుకుంటున్నాను. ఈ విధంగా అయితే మొక్కలన్నీ కూడా నాటుకోవాలి. ఇక్కడ నేను ఇంతకు ముందు కూడా కొమ్మ కనకాంబరాలు నాటానండి. కొన్ని రూటింగ్ హార్మోన్తో నాటాను, అలాగే కొన్ని నార్మల్ కూడా పెట్టాను. నాకు రెండు అయితే వచ్చాయి. ఇప్పుడు చూడాలి, చామంతులు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. మనము ఇక్కడ మట్టిని లూజ్గా కలుపుకోవడం వల్ల రూట్స్ అనేది ఈజీగా భూమిలోకి పోతాయండి.
ఈ విధంగా
ఇంకా కొమ్మలన్నీ నాటుకున్నాక ఈ విధంగా మట్టిని ఒత్తి పెట్టాలండి. చూడండి, ఇక్కడ నేను కొమ్మలు నాటిన తర్వాత ఆ ప్లేస్లోకి ఇట్లా మట్టిని గట్టిగా ఒత్తి పెడుతున్నాను. అప్పుడు మనకు రూట్స్ అనేది బాగా ఫామ్ అవుతాయి. ఈ విధంగా అయితే మనము కొమ్మ కనకాంబరాలను అయితే నాటుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని రకాల చామంతులు అలాగే కనకాంబరం కొమ్మలు అయితే పెట్టాను. ఇంతకు ముందు కూడా నేను ఈ కనకాంబరం కొమ్మలు అయితే నాటానండి. మీకు అవి కూడా ఇప్పుడు చూపిస్తాను. రూటింగ్ హార్మోన్తో పెట్టినప్పుడు అందరూ కూడా రూటింగ్ హార్మోన్ గురించి అడిగారండి. ఈ విధంగా పెట్టినా కూడా మనకు కనకాంబరం కొమ్మలు కానీ ఏ కొమ్మలైనా కూడా మనకు ఈజీగా వస్తాయండి. ఇలా మనము మట్టిని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకు వీటికి ఎరువు మనం అన్నీ కూడా యూస్ చేసాం కాబట్టి మొక్కలు హెల్తీగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మొక్కలన్నీ నాటుకున్న తర్వాత ఒకసారి నీళ్లు పోసుకున్నామంటే సరిపోతుందండి.
ఈ
ఇక్కడ చూడండి, మనము ముందు నాటుకున్న కాకడ మొక్కలు కానీ ఇక్కడ నేను పుదీనా కొమ్మల ద్వారా పుదీనా పెట్టానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం ముందు నాటుకున్న ఇక్కడ కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి, వాటికి కూడా వాటరింగ్ ఇస్తున్నాను.
ఈ
కనకాంబరం మొక్కలు మనం పెట్టినప్పటి నుంచి అన్ని వీడియోల్లో కూడా మీకు షేర్ చేస్తూనే ఉన్నానండి. మనకు అన్ని మొక్కలు కూడా బాగా వచ్చాయి. వీటికైతే one month one and half month అయితే టైం పడుతుందండి రూటింగ్స్ బాగా వచ్చేకి. నేను మీకు అప్పుడు తప్పకుండా చూపిస్తాను. ఇక్కడ నేను కాగడా మొక్కలు అలాగే డిసెంబర్ మొక్కలు అయితే కొమ్మల ద్వారా పెట్టాను. నాకైతే ఒకటైతే అలాగే బాగుందండి, రెండు కొమ్మలు అయితే పోయాయి. నేనైతే మార్నింగ్ తెచ్చి ఈవినింగ్ నాటాను. కనీసం అవి వాటర్లో పెట్టినా కూడా నీకు బాగా వచ్చిండేవి. నేను అలానే నాటేశానండి. నాకైతే డౌట్గానే పెట్టాను, అయినా కూడా ఒకటి అయితే బాగా వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా అయితే షేర్ చేస్తాను.
ఈ కను
కనకాంబరం పూలు చాలా అందంగా ఉంటాయండి. మనకు టూ డేస్ అయినా మనకు వాడిపోకుండా పూలు చాలా బాగుంటాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ అయినా కూడా బాగుంటాయండి. ఇవి నా దగ్గర ఉండే కొమ్మ కనకాంబరం మొక్కలండి. విలేజ్ హోమ్ టూర్లో విలేజ్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి కనకాంబరం మొక్కలు.
ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వన్ వీక్ తర్వాత అండి. ఈ కొమ్మ కనకాంబరాలు మనం నాటాం కదా, చామంతులు అయితే చాలా బాగా వచ్చేసాయి. కనకాంబరాలు కూడా కొన్ని అయితే బాగా వచ్చాయండి. వన్ ఆర్ టూ కొమ్మలు అయితే పోయాయి. ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి హెల్తీగా. ఈ మొక్క వన్ వీక్లో మనకు ఉందో లేదో తెలిసిపోతుందండి. ఆకులన్నీ కూడా రాలిపోతాయి. అలాగే మొదళ్ళలో కొమ్మలన్నీ కూడా నల్లగా అయిపోతాయి. నాకు అయితే మూడు నాలుగు కొమ్మలు అయితే పోయాయండి, మిగతా అయితే బాగున్నాయి. చూడండి, మిగతావన్నీ కూడా పచ్చగా అలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా బాగా వస్తాయి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.